Hi friends, welcome to KKV talks. కార్తీక మాసం నెల రోజులు ఎంతో పవిత్రమైనవి కూడా. హిందువులు మాత్రం సోమవారాలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. విశేష పూజలు, దీపాలు ఇవన్నీ కూడా పాటిస్తూ ఉంటారు. అయితే మూడవ సోమవారం మరింత విశిష్టమైందట. అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే కైలాసానికి విష్ణుమూర్తి వైకుంఠం నుంచి మూడవ సోమవారం వెళ్ళారట. ఆ రోజున పార్వతీ పరమేశ్వర్లు విష్ణుమూర్తి దంపతులను సాదరంగా ఆహ్వానించారట. ఆ రోజు చేసే వ్రతాలు, పూజలు, దానాలతో విష్ణుమూర్తి కూడా సంతృప్తి చెందుతాడు అని చెప్పేసి పురాణాల్లో కూడా చెప్పుందట. అంటే మూడో సోమవారం ఈ నవంబర్ 18న వచ్చింది. శివకేశవుల అనుగ్రహం పొందాలి అంటే మూడవ సోమవారం చేసే దానాలు కానీ, పూజలు కానీ, ఉపవాసాలు కానీ, పెట్టే దీపాలు కానీ విశేష ఫలితాన్ని ఇస్తాయని మన పూర్వీకులు చెప్పారు. అయితే ఆ రోజున చేసే పూజల వల్ల కోటి కోటి పుణ్యఫలాలు దక్కుతాయట. ఇక కైలాసంలో ఆకాశ దీపం సంబరాలు కూడా జరిగాయని చెప్పేసి స్కాంద పురాణంలో కూడా చెప్పబడింది. అయితే ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం ఆకాశ దీపాన్ని తప్పనిసరిగా దర్శించుకోవాలి. దర్శించుకుంటే కోటి పుణ్యాలతో పాటు 1000 అశ్వమేధ యజ్ఞాలు చేసిన ఫలితాలు కూడా లభిస్తాయని పురాణాల కథనం. అయితే కైలాసంలో కార్తీక పురాణం మహత్యం గురించి కూడా వివరించింది. ఇక ఎప్పట్లాగే తెల్లవారుజామునే కార్తీక స్నానాలు చేసి దీపారాధనలు చేయాలి. అలాగే దీపాలను మాత్రం ఖచ్చితంగా ఆవు నెయ్యితోనే వెలిగించండి. అలాగే మూడవ సోమవారం రుద్రాభిషేకం చేయించుకున్న, విష్ణు సహస్రనామం పఠించినా లేదంటే విన్నా ఎంతో పుణ్యం సిద్ధిస్తుందట. అలాగే దేవాలయాల్లో వీలుని బట్టి లక్షపత్రి పూజ కూడా చేస్తూ ఉంటారు. ఆ పూజలో కూడా పాల్గొంటే చాలా మంచిది. అలాగే ఉపవాస దీక్షను పాటించేవారు పాలు, పండ్లు ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. దేవాలయంలో ప్రసాదాలు కూడా తినచ్చు. అంతేకాని ఏం తినకుండా ఖాళీ కడుపుతో అయితే ఉపవాసం చేయకూడదు అని చెప్పేసి మన పెద్దలు కూడా చెప్పారు. ఇక పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు, వృద్ధులు సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత దీపారాధన, పూజ, దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత భోజనం కూడా చేయొచ్చు. ఇక ఎన్నో తప్పులు తెలుసో తెలియక చేస్తూ ఉంటాము. అయితే వాటికి సంబంధించిన పాపాలు వెంటాడుతున్న క్రమంలో వీటన్నిటినీ ఉపసంహరణ చేసుకోవాలి అంటే ఇలాంటివి పాటిస్తే మనకి మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే పాపాలు కూడా హరిస్తాయని మన పురాణాల్లో చెప్పబడింది.